అందరికీ నమస్తే అండి. మీకు ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన, అంటే బీఆర్ఎస్ పార్టీ మద్దతుదారుడు అన్నమాట, చిలక ప్రవీణ్ కుమార్ అని చెప్పేసి అని ఒక ట్వీట్ వేసాడు ఆంధ్రను ఉద్దేశించి. అది ఎంత కామెడీగా ఉందంటే ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి, ఇక్కడ కూడా డిస్ప్లే చేస్తున్నాను. Hyderabad రోడ్ల మీద ఇడ్లీ అమ్మే ఆంధ్రోళ్ళు రోజుకి అన్ని ఖర్చులు పోను 30,000 సంపాదిస్తున్నారు. గ్రామాల్లో మన యువత ఉపాధి లేక నిర్వీర్యం అవుతుంది. గో బ్యాక్ ఆంధ్ర వ్యాపారులు నినాదం బలపడాలి. సర్కారు యువతకు స్వయం ఉపాధి చేయూత ఇవ్వాలి. తెలంగాణ వాళ్ళ షాప్స్లోనే కొనండి, ఉపేక్షించవద్దు. నేను దీనికైతే మద్దతు ఇస్తాను ఖచ్చితంగా. నేను ఎందుకు అంటున్నానంటే మద్దతు అని ఎందుకు అంటున్నానంటే, ఒక ఇడ్లీలు అమ్ముకునే వాళ్ళు, కర్రీ పాయింట్లు పెట్టుకునే వాళ్ళు, కూలి పని చేసుకునే వాళ్ళు కాదు మన ప్రతాపం. మీ నినాదం బాగుంది, గో బ్యాక్ ఆంధ్ర వాళ్ళు అని చెప్పేసి నినాదం బాగానే ఉంది. కానీ వీళ్ళతో పాటు పారిశ్రామికవేత్తలు, అది ఆంధ్రోళ్ళైనా ఇతర రాష్ట్ర వ్యక్తులైనా, ఎందుకంటే తెలంగాణలో కేవలం తెలంగాణ రాష్ట్ర ప్రజలు మాత్రమే, యువత మాత్రమే పెట్టుబడులు పెట్టుకోండి, పరిశ్రమలు పెట్టుకోండి, కోట్ల కోట్లు సంపాదించుకోండి, ఎవరికి ఏ అభ్యంతరం లేదు. మన ప్రతాపాలు రోజువారీ కూలి పనులు చేసుకునే వాళ్ళ మీదనో, టిఫిన్ బళ్ళు పెట్టుకున్న వాళ్ళ మీదనో, లేదంటే హోటల్స్ పెట్టుకున్న వాళ్ళ మీదనో చూపించేయడం కాదు. వాళ్ళను కూడా మెన్షన్ చేసింటే బాగుండేది. ఇక్కడ పారిశ్రామికవేత్తలు, ఆంధ్ర వ్యక్తులకు సంబంధించిన పరిశ్రమలు ఇక్కడ ఉండొద్దు. ఆ పరిశ్రమలు ఎవరైనా తెలంగాణ వ్యక్తులు ఎవరైనా పని చేస్తుంటే ఏమంటే ఉద్యోగాలు వదిలేసి బయటకు వచ్చేయండి, మనమే సొంతంగా పెట్టుకుందాం. అలాగే ఆంధ్రానే ఒకటనే కాదు, తమిళనాడుకు చెందిన వ్యక్తులైనా, మహారాష్ట్రకు చెందిన వ్యక్తులైనా, కర్ణాటకకు సంబంధించిన వ్యక్తులైనా ఇతర రాష్ట్రాల వ్యక్తుల కంపెనీలో మనం పనిచేయొద్దు, ఇతర దేశాలకు సంబంధించిన కంపెనీలో మనం పనిచేయొద్దు. మనకు మనమే సొంతంగా పరిశ్రమలు పెట్టుకుందాం, సొంతంగా సంపాదించుకుందాం. అరే ఈ నినాదాలు తీసుకురండి అబ్బా, మీతో పాటు మేము కూడా వస్తాము, మీకు మద్దతుగా మేము నిలబడతాము. తెలంగాణలో ఏ పరిశ్రమ ఉండదు ఓకే, ఎవరు బతకొద్దు ఓకే, మీరే ఉండండి, మీరే చేసుకోండి. ఇవన్నీ పని పాట లేక బేవర్స్గా తిరిగేవాడు మాట్లాడే మాటలు ఇవన్నీ కూడా. అందరూ బాగానే ఉన్నారు, నీకు పని లేదు, నీకు ఉపాధి లేదు, ఏదో ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టేసి మనం బతికేయాలనో లేదంటే ఫేమ్లోకి రావాలనో ఈ పిచ్చ పిచ్చ వాగడంతా దేనికంట? అంటే కేవలం ఆంధ్రాలో వచ్చి ఇడ్లీలు అమ్ముకుంటున్నారనో కర్రీ పాయింట్లు పెట్టుకుంటున్నారో అని చెప్పేసాను, వాళ్ళు అక్కడ అమ్ముకుంటే తెలంగాణ యువతకు ఉపాధి లేకుండా పోయిందా? ఏమన్నా పిచ్చ పిచ్చ ఇది ఏమన్నా? పైగా నువ్వు ఒక సామాజికవేత్తవి, పెద్ద స్క్రీన్ ఒకటి పెట్టేసుకుంటాడు. ఇతనికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, తీన్మార్ మల్లన్నకి వ్యతిరేకంగా ఒక యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టాడు. ఈ న్యూస్ ఏదో తగలాడుతుంది. మళ్ళీ సమాజం గురించి మళ్ళీ పెద్ద పెద్ద స్పీచ్లు ఇచ్చేస్తాడు. ఇక్కడ చూస్తే ప్రాంతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టాలి, ఆంధ్రలో వెళ్ళిపోవాలి. అరే అన్ని రంగాల్లో అన్ని ప్రాంతాల వాళ్ళు ఉంటారండి. ఇప్పుడు ముఖ్యంగా సివిల్ వర్క్స్ తీసుకుందాం, అందరూ ముఖ్యంగా అందరూ నాన్ లోకల్లే ఉంటారు. ఎక్కడైనా తెలంగాణ అయినా ఆంధ్ర అయినా ఎక్కడైనా సరే ఎక్కువగా సివిల్ వర్క్స్లో లేబర్గా పనిచేసే వ్యక్తులు ఎక్కడ ఎవరుంటారు? ఏ బీహార్ వాళ్ళు, ఏ ఒరిస్సా వాళ్ళు వాళ్ళే ఉంటారు, అవునా?
ఏ తెలంగాణ యువత ఎందుకుంటారండి? తెలంగాణలో కూడా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకునే వ్యక్తులు ఉన్నారు. మా ఫ్రెండ్స్ ఉన్నారు చాలామంది. ఇడ్లీలు అమ్ముకోవాల్సిన ఇదే ఉందండి. సరే, ఆంధ్రోళ్ళకి ఇక్కడ ఉపాధి లేకో లేదంటే ఇక్కడ బతకలేకో పోనీ అక్కడ ఇడ్లీలు అమ్ముకుంటున్నారే అనుకుందాం, పోనీ సో నువ్వు కూడా అమ్ముకో, ఆ బండి పక్కన ఇంకో బండి పెట్టుకుని నువ్వు కూడా వెళ్ళి. అంటే మీ చేతకాంతనాన్ని, అంటే మీ చేతకానం అంటే అందరూ కాదు, నీలాంటి వ్యక్తులు ఎవరైతే ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలనుకుంటున్నారో మీ చేతకానంతనాన్ని తీసుకొచ్చి మా పైన రుద్దేస్తారా? ఒక బూచి జీవించేస్తున్నారా? ఓకే, మీ నినాదం బాగుంది. తెలంగాణలో ఆంధ్రాలతో సమానంగా, అంటే ఆంధ్రోళ్ళు ఎంతమంది ఉంటే దానికి సమానంగా ఇతర రాష్ట్ర వ్యక్తులు కూడా ఉన్నారు. ముఖ్యంగా తమిళనాడుకి చెందిన వ్యక్తులు ఉన్నారు, మహారాష్ట్ర నుంచి వచ్చి బతుకుతున్న వ్యక్తులు ఉన్నారు, ఒడిశా నుంచి వచ్చే వ్యక్తులు ఉన్నారు. ముఖ్యంగా IT రంగంలో తీసుకుంటే అధిక శాతం నార్త్ ఇండియన్సే ఉన్నారు, తెలుగు వాళ్ళు తక్కువ. మీరు హైటెక్ సిటీ, జూబ్లీహిల్స్ ఈ ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటే మీ కంటికి కనబడుతూ ఉంటారు, అంతా నార్తే. మన వాళ్ళు ఎవరు తగలటరు అక్కడ. మన ప్రతాపాలు వాళ్ళ మీద చూపించలేం మనం. ఇక్కడ ఎంతసేపు ఇడ్లీలు అమ్ముకోవాలి, దూల తోముకోవాలి, కుండలు తోముకోవాలి. అందరూ కాదు, అందులో IT ఉద్యోగులు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసే వాళ్ళు అందరూ ఉన్నారు, తెలంగాణ వ్యక్తులు కూడా ఉన్నారు. వీడు మాత్రం రెచ్చగొట్టేయాలన్నమాట. తెలంగాణ వ్యక్తులు ఇతర దేశాల్లో లేరు, ఎంతమంది లేరు? అపర కోటీశ్వర్లు ఉన్నారు, పెద్ద పెద్ద కంపెనీలు పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఇతర రాష్ట్రాలు వ్యాపారం చేయట్లేదా తెలంగాణ వ్యక్తులు? పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నారు, కోట్లలో చేస్తున్నారు. మీలాగే ఇతర రాష్ట్ర వ్యక్తులు కానీ ఇతర దేశాల్లో ఉన్న వ్యక్తులు కానీ అనుకుంటే మన పరిస్థితి ఏంటి? ఈ చిలకా ప్రవీణ్ అనేవాడు మాత్రం తాగేసి ఇంట్లో తొంగుంటాడు, బయటికి రాడి, బయటకు వచ్చి పాఠాలు చెప్పడం. మీ నినాదం బ్రహ్మాండంగా ఉంది. ఆంధ్ర వ్యాపారులు, వ్యాపారాలతో పాటు పరిశ్రమలు, పరిశ్రమలతో పాటు వాళ్ళతో పాటు ఇతర రాష్ట్ర వ్యక్తులు, వాళ్ళకి సంబంధించిన పరిశ్రమలు, ఇతర దేశానికి సంబంధించిన పరిశ్రమలు ఏవి కూడా ఉండొద్దు. ఆ నినాదం తీసుకోండి అబ్బా, మీరే పెట్టుకోండి. అప్పుడు ఇంకా తెలంగాణ యువతకు ఉపాధి అవకాశాలు ఎక్కువ దొరుకుతాయి, పరిశ్రమలు పెట్టుకునే అవకాశం ఎక్కువ కలుగుతుంది. మీరే పరిశ్రమలు పెట్టుకోవచ్చు. ఇంకా వీళ్ళు ఇంకా రోజుకు 30,000 రూపాయలు అంటున్నారు కదా, బాగానే ఉంది. వీళ్ళు ఇంకా రోజుకు 30,000 సంపాదిస్తున్నారు. అవే పరిశ్రమలు పెట్టుకునే వ్యక్తులు అయితే రోజుకి లక్షల్లో కోట్లలో ఉంటుంది ఆదాయం వాళ్ళకి. మీరు ఇక్కడ మీకు ఉపాధి లేదు కదా, నిరుద్యోగులు కదా, అలా ట్రై చేస్తే కాదా? సింపుల్గా ఇడ్లీ బండి మీద మన ప్రతాపం ఏంటండి, కూలి పని చేసుకునే వాళ్ళు మన ప్రతాపాలు ఏంటండి? కొడితే కుంభస్థలాన్ని కొట్టాలా? ఎందుకు మన యువతంతా రోడ్డున పడిపోద్దని భయమా? ఏ తెలంగాణ అక్కడ పరిశ్రమల్లో కానీ కంపెనీలో కానీ చేసే యువత అధిక శాతం తెలంగాణకు చెందిన వ్యక్తులు కాదా?
అరే మీరు పని చేసుకోకుండా నీలాంటి వ్యక్తులు ముఖ్యంగా నీలాంటి వ్యక్తులకి ఏ పని చేతకాక పని చేసుకునే వాడు పడి ఎడితే ఉంటుంది. మనకు చేతనైంది మనం చెయ్యాలి. మాట్లాడితే Hyderabad లో ఉండొద్దు, వెళ్ళిపోద్దు, Hyderabad లో ఉండొద్దు, ఇది మాది మాది మాది, మీ బాబు జాగి రాదేమైనా మీకు రాసిచ్చేసారా? ఇవాళ మీరు మాట్లాడుతున్నారు, రేపు పొద్దున్న ఇంకొకరు మాట్లాడతారు, వేరే ప్రాంతాలకు వెళ్తే మిమ్మల్ని అలా అంటే ఆ లెక్కన చరిత్ర తీసుకుంటే Hyderabad మీది కాదే, Hyderabad అనే నగరం మీది కాదు, ముస్లిమ్స్ది. మిమ్మల్ని అందరం పొమ్మంటే కదా గూగుల్లో కూడా సబు తెలుస్తుంది ఎవరు నిర్మించారు ఏంటి అనేది, ఎవరు పరిపాలించారు ఆ నగరాన్ని అని చెప్పేసి అని. అప్పుడేం చేస్తారా, మూటముళ్ళు సర్దుకుని పోతారా? అని ఇంట్లోకి వచ్చి తింటేనో లేదంటే నువ్వు చేసే పని చెడగొట్టి మేము వచ్చి ఇచ్చేసుకుంటే నువ్వు బాధపడాలి, నువ్వు కష్టపడాలి. అప్పుడు నీ సొమ్ము ఎవడో తింట్లా, నీ ఇంట్లోకి వచ్చి కూర్చొని ఎవడో తినట్లా, ఎవడు బతుకాడు బతుకుతున్నాడు, ఎవడు ఎక్కడన్నా బతకొచ్చు. అవసరమైతే నువ్వు వచ్చి ఆంధ్రాలో బతకొచ్చు, లేదా ఆంధ్రాలో నచ్చకపోతే తెలంగాణ తమిళనాడులో బతకొచ్చు, లేదంటే కర్ణాటక వెళ్ళి బతుకు, లేదంటే మహారాష్ట్రకు, లేదంటే ఇతర దేశం వెళ్ళి బతకొచ్చు. ఎవడు ఎక్కడైనా బతకొచ్చు, వాడు ఉపయోగం, వాడు ఓపిక, వాడి టాలెంట్. అది మానేసి ఈ అప్పబాయ ట్వీట్లు అప్పబావ కూరలు చెప్పమాకండి, చాలా చండాలంగా ఉంటుంది. నిన్నటికి మొన్న ఆ కౌశిక్ రెడ్డి, ఇవాళ మీరు రాజకీయం చేయాలంటే ఆంధ్రాల మీద పడి ఆడవాలి. సిగ్గు అనిపించట్లేదండి కొద్దిగా కూడా. మాకు లేరా, మేము లేమా తెలంగాణలో, మాకు లేరా స్నేహితులు, మేము మాట్లాడుకోమా? అందరూ వ్యాపారాలు చేసే వాళ్ళు ఉన్నారు, మీలాగా ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి చలిగాసుకునే వాళ్ళు తక్కువ మంది. కష్టపడి వాడికి ఎవరికి ఉండదండి ఫీలింగ్, కష్టపడి పనిచేసే వ్యక్తులకి ఎవరికి ఉండదు. ఈ రాజకీయంగా లేదంటే రాజకీయ కాంక్ష ఉన్న వాళ్ళు రాజకీయంగా ఎదుగుదల ఉండాలి, రాజకీయంగా ఎదగాలి అని ఈ దరిద్రులకి తప్పితే కష్టపడి పనిచేసే వ్యక్తులకి ఎక్కడ ఉండదు. వాళ్ళ కూడా అన్నదమ్ములాగే కలిసి ఉంటాం, ఫోన్ చేసుకుంటాము, అన్న అంటే తమ్ముడు అనుకుంటాము, బావ అంటే బొమ్మర్ది అనుకుంటాము, వరుసలు పెట్టి పిలుచుకునే వ్యక్తులు ఉన్నారు. తెలంగాణకు సంబంధించిన వ్యక్తులే ఇవాళకి కూడా చాలా క్లోజ్గా మాట్లాడుకునే వ్యక్తులు ఉన్నారు. నాకు మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నారు, చాలా చక్కగా మాట్లాడతారు, అన్న అంటే తమ్ముడు అంటాం. మెదక్ జిల్లాలో ఉన్నారు నాగరాజు అని చెప్పేసి అని, నాగరాజు ఇంకా శ్యాము, మేమంతా కలిసి పనిచేసాం. ఇవాళకి వరుసలు పెట్టి పిలుచుకుంటాం. మేడ్చల్లో ఉన్నారు, కూకట్పల్లిలో ఉన్నారు, గాజుల రామారంలో ఉన్నారు, ఎక్కడ ప్రతి చోట ఉన్నారండి. పక్కా తెలంగాణ వాసులు అయినా సరే ఇవాళ కూడా మేము పనిచేసిన దాని ప్రకారమో లేదంటే మాకున్న అండర్స్టాండింగో వరుసలు పెట్టి పిలుచుకుంటాం మేము. మీ తెలంగాణ మాది ఆంధ్ర ఇది ఎప్పుడూ లేదు మా మధ్యన. కలిసి తినేవాళ్ళమి, కలిసి తిరిగే వాళ్ళమి.
మీలాంటి వ్యక్తులు దరిద్రులు అంటే ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టేయాలి. ఈ అప్పబాయ మాటలు ట్వీట్లు ఏమాకండి ఇంకెప్పుడు కూడా. పైగా నువ్వు ఒక సామాజిక బాధ్యత ఉంది, నేను ప్రజలకు పాఠాలు చెప్పేస్తాను, దయచేసి అయ్యొద్దు. ఒకవేళ నినాదం తీసుకుంటే కనుక నేను మొదట చెప్పాను కదా, ఈ ఇడ్లీ బండ్ల మీద కర్రీ పాయింట్ల మీద కాదు మన ప్రతాపాలు. పారిశ్రామికవేత్తలు ఉన్నారు, ఇతర రాష్ట్రానికి సంబంధించిన పారిశ్రామికవేత్తలు ఉన్నారు, పరిశ్రమలు ఉన్నాయి, అన్నిటిని వెళ్ళిపోవాలని చెప్పేసి అని నినాదం చేపట్టండి. మీతో పాటు మేము కూడా ఉద్యమం చేస్తాం మీకు మద్దతుగా ఎన్ని రోజులైనా సరే. తెలంగాణ రాష్ట్రాల్లో తెలంగాణకు సంబంధించిన వ్యక్తులు తప్ప ఇతర రాష్ట్ర వ్యక్తులకు సంబంధించిన ఒక్క పరిశ్రమ కూడా ఉండొద్దు అని చెప్పేసి మీతో పాటు మేము కూడా చేస్తాం మీకు మద్దతుగా. మీ రాష్ట్ర యువత బాగుపడాలి కాబట్టి, మీ రాష్ట్ర యువతకి ఉపాధి కలగాలి కాబట్టి, మీరు సంపాదించుకోవాలి కాబట్టి, మీరు బాగుండాలి కాబట్టి. మన చేత కదా అలా కదా. మీకు దమ్ముంటే ఆ మాట మాట్లాడండి. బీఆర్ఎస్ నాయకులు కానీ బీఆర్ఎస్ పార్టీకి మద్దతుదారులు కానీ ఎవరైనా సరే ఆ ఒక్క మాట మాట్లాడడం సరిపోదు, ఒప్పుకుంటాం.